హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో పింఛను తీసుకునేటువంటి వారికి ఒక శుభవార్త. ఏప్రిల్ నుంచి పక్కా ప్రణాళికతో టెన్షన్ లేకుండా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అవకతవకలకు అవకాశం లేకుండా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పింఛన్ విషయంలో అక్రమాలకు నియంత్రించేందుకు సరికొత్త ఆలోచన చేసింది. పింఛన్ల పంపిణీ కోసం L1 స్కానర్లను రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది అందించేలా చర్యలు చేపట్టింది. ఇప్పటి వీటిని ఆయా గ్రామ సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయగా, ఏప్రిల్ నెల నుండి సాయముతోనే ఆ పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. నిన్నటి దినాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా నిన్నటి దినాన సర్ఫ్ శాఖ మంత్రివర్యులు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేటువంటి ఏప్రిల్ మాసం నుండి కూడా మరి ఎవరైతే 50 సంవత్సరాలు దాటినటువంటి వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలు జరిపిస్తున్న విషయం మనందరికీ తెలిసింది. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి 50 సంవత్సరాలు నిండి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అర్హత క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెట్ కలిగి ఉండాలండి. తొందరలోనే నిన్న దినాన అసెంబ్లీలో మంత్రివర్గంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఎలక్షన్ల మేనిఫెస్టోలో భాగంగా అధికారం చేపట్టిన తర్వాత 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని గతంలో చెప్పడం జరిగిందండి. ఈ విషయంలో కీలక నిర్ణయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తీసుకోవటం జరిగిందండి. అయితే చాలామంది ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్నటువంటి పెన్షన్ల వారికి మరి కీలక నిర్ణయం తీసుకుంది. వేలి ముద్రలు పడక లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇలాంటి అవకతవకలు ఆస్కారం లేకుండా ఈ మేరకు కొత్తగా వేలి ముద్రల నమోదు స్కానర్లను కూడా అందుబాటులో తీసుకొచ్చింది. ప్రస్తుతం లబ్ధిదారులు ఎన్టీఆర్ భరోసా పథకం పెన్షన్ల పంపిణీ కోసం L0 స్కానర్లు ఉపయోగిస్తుండగా వాటి స్థానంలో L1 స్కానర్లను తీసుకొని వచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ను UIDAI అధికారి నుంచి పాత పరికరాలు ఉపయోగపడే అవకాశం లేదు. మార్చి 31వ తారీఖు నుంచి కూడా అవి పని చేయవని ఇప్పటికే ప్రకటించడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా 1,34,000 మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కొత్త L1 స్కానర్లను అందించడానికి ఒక్కొక్క పరికరాన్ని 1989 రూపాయలు పెట్టి కొనుగోలు చేయటం అయితే చేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బందికి అయితే అందిస్తున్నారండి. ఆయా గ్రామ సచివాలయ సిబ్బంది పంపిణీ చేశారు. వచ్చే నెల ఏప్రిల్ మొదటి నుంచి కూడా ఎవరైతే 50 సంవత్సరాల నుండి ఉన్నారో వారందరూ కూడా తాజాగా మరి వారికి మరి వీలైతే తొందరలో కూడా మరి కొత్త అప్లికేషన్స్ కూడా వదిలేటువంటి అవకాశం ఉందని, ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గతంలోనే ఎవరైతే అక్రమంగా గతంలో మరి అర్హులు లేకపోయినప్పటికీ కూడా చాలామంది కూడా ఆల్రెడీ కూడా ఆడిట్ అయితే జరుగుతూ ఉంది గ్రామ పరిధిలో అండి. చాలామంది అక్రమంగా తీసుకున్న వారి యొక్క పెన్షన్లు అయితే కూడా మరి వారి నిలుపుదల చేయటానికి కూడా చాలామంది కొన్ని లక్షల మంది కూడా అక్రమంగా పొందినట్టుగా తెలుస్తుందండి. అయితే వారందరినీ కూడా మరి వారిని వీలైతే తీసివేసి వారి స్థానంలో కొత్త వారిని ఇవ్వటానికి కూడా ఆల్రెడీ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉందండి. ఇప్పటికీ ఆల్రెడీ వికలాంగులకి అందరికీ కూడా ఆల్రెడీ ఎవరైతే వికలాంగులుగా ఉండి 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఆల్రెడీ కూడా మరి గ్రామ స్థాయిలో నుండి మండల స్థాయిలో నుండి కూడా ఆ సచివాలయ సిబ్బంది ద్వారా వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అన్నీ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఏప్రిల్ నెలలో కూడా తిరిగి పెన్షన్ ఇస్తారండి. అక్రమంగా పొందిన వారి యొక్క పెన్షన్లు అయితే రద్దు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు అయితే 50 సంవత్సరాలు దాటిన వారికి అందరికీ కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్పటం అయింది. అయితే మంత్రివర్గ ఉపసంఘంలో కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి మంత్రివర్గము. ఏదేమైనా అతి తొందరలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి ఆ యొక్క కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవటం జరుగుతుంది. ఏదేమైనా ఎంతోమంది ఎదురు చూస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.